స్తోత్రం. ఎప్పుడైతే నువ్వు ఇవన్నీ అర్హత కలిగి నువ్వు ఆయన యొక్క సన్నిధానానికి వచ్చి అయోగ్యత కాకుండా యోగ్యత కలిగి నువ్వు ఎప్పుడైతే ఆయన యొక్క ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతావో, నేను ఒకటి చెప్పనండి, ప్రభు బల్ల తీసుకుంటున్నాం కానీ చూడండి, ఒకసారి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకో, మనం వెళ్ళినప్పుడు ఒక అతను కానీ ఒక ఆమె కానీ రక్తం మడుగులో పడిపోయి విల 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 కొట్టుకుంటున్నప్పుడు మనకి ఏమనిపిస్తుందండి? అయ్యో ఆ యొక్క కుమారుడు, అయ్యో ఆ యొక్క రక్తంలో విలవిల్లాడుతున్నాడే అని వాడి బాధ మనం సగం పంచుకునే వారిలో ఉంటామండి. అంటే మనం కూడా ఆ యొక్క గాయాలు మనం పొందుకునే వారిలాగా అంత ఫీలింగ్ ఆ సమయంలో, ఎందుకంటే బాధ అనిపిస్తుంది. రోడ్డు యాక్సిడెంట్ అయినప్పుడు మనం చూస్తూ ఉంటాం కదండి, అయ్యయ్యో ఎంతమంది చనిపోయారు, అయ్యో ఈ కుమారుడు ఎలాగైపోయాడని మనం అనుకుంటూ ఉన్నాం. మీకు చెప్పనండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ప్రతి నెల ప్రతి వారం కూడా మనం ఎందుకు ఈ యొక్క రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటున్నాం తెలుసండి. మరి ఎప్పుడైతే మరి దేవాతి దేవుడు ఆ రోజున మన కొరకు ఆ యొక్క శిలువ మీదకి ఎక్కిన తర్వాత ఆ యొక్క ముళ్ళు కిరీటము ధరించిన తర్వాత చేతులకు కాళ్ళకు మేకులు ఎట్టి విధంగా అయితే కొట్టినప్పుడు ఆ యొక్క రక్తము కారిందో అట్టి విధంగానే మనం ఏం చేయాలంటేనండి, ఆ యొక్క ప్రభు బలలో పాలు పంపులు పొందాలి. ఆయన యొక్క గుర్తులు మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఎప్పుడైతే ఆ యొక్క కుమారుడు రక్తం మరుగులో మనం విలవిల్లాడినప్పుడు మనం ఎదురుగా చూసి ఎంత నువ్వు చలించిపోతావో ప్రియ సహోదరి, మన యొక్క ప్రభు బల్ల తీసుకుంటున్న మనం ఏం చేయాలో తెలుసండి. ఆ ప్రభు బల్ల తీసుకున్నప్పుడు, అయ్యా ప్రభువా నా కొరకు నాయన, అయ్యా నా కుటుంబం కొరకు ప్రభువా నువ్వు ఆ యొక్క సిలువలో బలియాగం అయిపోయావు తండ్రి, నా కొరకు తండ్రి, అయ్యా నువ్వు చేతులకు మేకులు కాళ్ళకు మేకులు కొట్టించుకుని ప్రభువా, అయ్యా నీ రక్తాన్ని మా కొరకు దారబోసావు ప్రభువా అని జ్ఞాపకం చేసుకోవాలంటండి. దేవునికి స్తోత్రం. నువ్వు తీసుకుంటున్న యొక్క రొట్టెను కూడా ఎప్పుడైతే ఆ యొక్క సిలువ మీద ఉన్నప్పుడు కొరడాలతో ముక్కలు, మాంసపు ముక్కలు ముద్దలు ముద్దల కింద పడిపోయినాయో, నువ్వు తీసుకుంటున్న యొక్క ప్రభు బలలో మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఆయన గుర్తు చేసుకోవాలండి. ఏదో వస్తున్నాంలే ప్రభు బలలో రొట్టె కదా మార్కెట్లో దొరికేస్తుంది, ద్రాక్ష రసమే కదా మార్కెట్లో దొరికేస్తుంది కాదండి. ఇక్కడ 3 దినాలు ఉపవాసాలండి సేవకులు అన్న తర్వాత మీకు ఇస్తున్నారంటే అది పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ పట్టిస్తారండి. ఏదో ప్రతి ఆదివారం మీకు ఈ ఇవ్వాలని కాదండి, ప్రతి ఆదివారం మీకు రొట్టె ద్రాక్ష రసం మేము ఇస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనం గుర్తు చేసుకోవాలండి. కొన్ని కొన్ని మందిరాలు అయితే ప్రతి ఆదివారము బల్ల ఇస్తూ ఉంటారు. మనం ప్రతి నెలకు ఒకసారి ఇస్తాము. మన కోసం ఆయన రక్తాన్ని కార్చి ఆయన ఎంతో కష్టాలు పడ్డాడు. మనం అన్ని కూడా చదువుకుంటున్నాం కదా. ఆయన గుర్తు, ఆయన యొక్క రక్తము తీసుకున్నప్పుడు, ఆయన యొక్క రొట్టెను మనం తీసుకున్నప్పుడు ఏం చేయాలంటేనండి, మనం జ్ఞాపకం చేసుకున్న వారు ఉండాలి. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన శిలువలంతా యాగమైపోయి ఆయన యొక్క ప్రాణాన్నే మనకు అర్పించి చక్కటి రక్షణ భాగ్యం నీకు ఇప్పించాడు కదా. ఆ యొక్క రక్షణ భాగ్యంకి వచ్చిన తర్వాత అయినా మరి మాను మనసు లేకపోతే, రక్షణ భాగ్యం తీసుకున్న తర్వాత నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయకపోతే ఎంతవరకు?
ఆలోచన చేద్దామండి. మరి కొద్దిసేపట్లో ప్రభు బల్లలో మనందరం కూడా పాలు పంపులు పొందుతాం. ఈరోజు విన్న వాక్యం నీ యొక్క హృదయానికి కలిచి వేస్తే కనుక ఆయన పాదాల చెంత మనందరం కూడా మనం బ్రతిమలాడుకునే వారిలో ఉందామండి. నువ్వు ప్రతి నెల పాలు పంపులు పొందుతున్నావు. రక్షణ భాగ్యం తీసుకున్న వారు ఈ రోజులో చాలామంది చూస్తున్నారండి. రక్షణ భాగ్యం పొందుకున్నా కానీ, బాప్తిసం తీసుకున్నా కానీ అనేక చోట్ల నేను చూస్తూ ఉన్నానండి. అనేక గుళ్ళకే వెళ్ళి దేవుని నామానికి ఎంత అవమానంగా జీవిస్తున్నారంటేనండి. బాప్తిసాలు పొందుకున్నవారు కూడానండి అన్య దేవతల గుళ్ళకి వెళ్ళి భోజనాలు చేస్తారు. బాప్తిసం పొందుకోలేదంటే వేరే విషయం అండి. దేవుని ప్రేమ తెలిసి ఉన్నా కూడా నువ్వు బాప్తిసం పొందుకుని ఉన్నా కూడా నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావంటే అది ఎంతవరకు ఒకసారి ఆలోచన చేద్దామండి. ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతున్న మనందరం కూడానండి, ఈ రోజునే నువ్వు ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుని వచ్చి ప్రభు బల్లలో నేను పాలు పంపులు పొందుతున్నాను తండ్రి, నన్ను క్షమించు అంటే కుదరదండి. ప్రతిరోజు ప్రతి ఉదయం అనుక్షణము మనం కూడా ప్రార్థించుకున్న వారిలో ఉండాలండి. రక్షణ భాగ్యం లేని వారికి ఎందుకు ఆ కుటుంబం రక్షణ భాగ్యం ఎందుకు తీసుకుంటలేదు? ప్రతి నెల వస్తుంది, ప్రతి వారం వస్తుంది, సంవత్సరాల నుంచి వస్తుంది, ఆ కుటుంబం ఎందుకు రక్షణ భాగ్యం తీసుకుంటలేదని ఎంతమందికి మనం సువార్త చెప్పే వాళ్ళు ఉంటున్నామండి. సార్ జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు పొందుకున్న రక్షణ భాగ్యం, నువ్వు పొందుకున్న దీవెనలు, నువ్వు పొందుకున్న ఆశీర్వాదాలు పక్క వారి కుటుంబం కూడా పొందుకుంటే ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యం. జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క మాటలు నీ యొక్క హృదయంలో కనుక నువ్వు నెరవేరు వేసుకుంటే, నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క ప్రభు బల్లలో పాల్పంపులు పొందడానికి నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క మరి చక్కటి పరిశుద్ధులతో సహవాసం చేస్తావో, అపోస్తుల బోధ వెనక నువ్వు